అందరికీ నమస్కారాలమ్మ శత్రు మీద చేసే దుష్ట ప్రయోగం ఏకం మూలం కంఠం దివే దివే నాశనం సర్వనాశనం చాతబడి కంఠ ప్రయోగం మరణ తాండవం వికృతం మహాకాళిదేవి నమోనమా మహా గురుదేవాయ నమో నమ చాతబడి మూలమంత్రం మంత్రం మరణ మంత్రం దుష్టప్రయోగం నరబడి ఏక వచనం సంహణం యాగం పూర్తి పరిహారం ఏకం సంహణం చాతబడి విద్యం మీరు చాతబడి వశీకరణ చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురువుగారికి ఫోన్ చేయండి ఒకసారి సమస్యని చెప్పండి ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిహారం సిద్ధింపజేయడం మేకం సంహరణం యాగం చేయడం జరుగుతుంది నివారణం ప్రయోగం కన్విష్ట ప్రయోగం వశీకరణం సర్వ ఏకదాడి సర్వవారణ మంత్రం పుణ్యకీర్త నివారణం శక్తి మహిమత మంత్రపీఠం ఏకం కన్విష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది ఎన్నెన్నో చోట్ల మీరు చేయించుకొని బాధపడుతూ ఉంటే శత్రునాశన శత్రు మరణము స్త్రీ పురుష వశీకరణము ప్రేమికులు విడిపోయి బాధపడే వాళ్ళు మీకు చక్కటి పరిహారము లభించడం జరుగుతుంది గురువుగారికి ఫోన్ చేయండి ఏ సమస్య ఉన్నా కూడా తొలగించుకోండి